తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రచార కార్యదర్శి కుడిది శ్రీనివాస్ సైకిల్ యాత్ర. తెలంగాణ ప్రజా ప్రభుత్వం, తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన ఉద్యమకారులను గుర్తించి 6 గ్యారంటీల్లో తెలంగాణ ఉద్యమకారుల అంశం చేర్చి చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని టీయూఎఫ్ నాయకులు అన్నారు. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రజా ప్రభుత్వానికి శక్తిని అందించాలని టీయూఎఫ్ ప్రచార కార్యదర్శి కుడిది శ్రీనివాస్ పటేల్ 41 రోజుల అయ్యప్ప దీక్షలో 41 దేవాలయాల దర్శనం సైకిల్ యాత్ర ద్వారా కార్యక్రమం చేపట్టారు. ఇల్లందకుంట మండలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయానికి చేరుకుంది. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యువజన విభాగం రాష్ట్ర కో కన్వీనర్ అన్నం ప్రవీణ్, హుజూరాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు ఉకంటి మల్లాచారి, ఇల్లందకుంట మండల అధ్యక్షులు రాజాబాబు పాల్గొని శ్రీనివాస్ గారికి పూలదండలతో సత్కరించి శాలువతో సన్మానం చేశారు. ఈ యాత్ర విజయవంతంగా పూర్తి చేయాలని కోరారు. ఉద్యమకారుల హామీలు ప్రభుత్వం నెరవేర్చినందుకు సానుకూలంగా ఉందని త్వరగా నిర్ణయం తీసుకోవాలని నాయకులు కోరారు. కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యువజన విభాగం రాష్ట్ర కో కన్వీనర్ అన్నం ప్రవీణ్, హుజూరాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు కంటి మల్లాచారి, ఇల్లందకుంట మండల అధ్యక్షులు రాజాబాబు, రాజీరు నాయకులు కారింగుల రాజేందర్, గైకోటి రాజు, కుమారస్వామి, బుడిగే శ్రీకాంత్, బిజిగిరి శ్రీకాంత్, అరుణ్ రెడ్డి, వెంకటేష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత.
తెలంగాణ ఉద్యమకారులందరూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు ఉద్యమం చేసినారు. 14 సంవత్సరాలు ఉద్యమం చేసిన ఉద్యమకారులు మళ్ళొక 10 సంవత్సరాలు తెలంగాణ గవర్నమెంట్ రావాలని చెప్పి గవర్నమెంట్ని తెచ్చారు, తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా తెచ్చారు. తెచ్చిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం పరిపాలన చేసుకుంటే కూడా 10 సంవత్సరాలు పరిపాలన చేసింది, కానీ ఉద్యమకారులను మాత్రం గుర్తించలేదు. గుర్తించని కేసీఆర్కు మంచి బుద్ధి చెప్పి పక్క కూకుండా పెట్టి మంచిగా ఫామ్ హౌస్లో మంచిగా తాక్కుంటా కూకొని ఆయన అని చెప్పారు. మంచిగా సుఖపడతాడు, బిడ్డతో భాగవతం, కొడుకుతో భాగవతం, వాళ్ళ సందలాలు అని. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నెరవేరాలి. నెరవేరాలంటే దేవుళ్ళ ఆశీస్సులు అన్నీ ఆయన మీద ఉండాలి. ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేరాలి. తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఇచ్చిండు హామీలు, ఆ హామీలు కూడా నెరవేర్చాలి. నెరవేర్చేంత వరకు నేను ఇదే దీక్షలు ఉండి సైకిల్ యాత్ర చేసుకుంటే రోజుకొక గుళ్ళ ఇట్లనే పూజలు చేసుకుంటా, అభిషేకాలు అర్చనలు చేయించుకుంటా సైకిల్ యాత్ర చేస్తానని వేడుకుంటాను. మళ్ళా తెలంగాణ ఉద్యమకారులందరినీ గుర్తించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఏమేమి మొక్కినో ఆ మొక్కులను చెల్లింపులు చేసేదాకా కూడా మళ్ళీ సైకిల్ యాత్రతోనే వచ్చి మళ్ళా చెల్లింపులు చేసుకుంటా అని మనస్ఫూర్తిగా వేడుకుంటాను దేవుళ్ళని.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుడిది శ్రీనివాస్ అన్న గారి ఆధ్వర్యంలో మరి సైకిల్ యాత్ర ద్వారా అయ్యప్ప మాల ధారణతో మరి 41 దేవాలయాల దర్శనం చేపట్టడం జరిగింది. మరి ఇది ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగానైతే తమ గొప్ప సంకల్పంతో తెలంగాణ ఉద్యమంలో తమ విలువైన సమయాన్ని కేటాయించి తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిండ్రో, మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి తెలంగాణ ఉద్యమకారులను అత్యంత తీవ్రంగా నిర్లక్ష్యానికి గురి చేయడం జరిగింది అప్పుడున్నటువంటి ప్రభుత్వం. మరి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కృషితో మరి ఇప్పుడున్నటువంటి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియమ్మ నాయకత్వంలో మరి తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి మరి వారికి 250 ఇంటి స్థలాల గజాన్ని మరి వారికి కేటాయించడం జరిగింది. మరి అలాగే పెన్షన్తో పాటు ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి ఒక సంక్షేమ బోర్డు, తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మరి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది. అవన్నీ న్యాయమైన డిమాండ్లు. వాటితో పాటు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పి మరి కుడిది శ్రీనివాస్ అన్న గారు ఈ కార్యక్రమం ఒక గొప్ప సంకల్పంతో
తెలంగాణ ఉద్యమకారులు చేసినటువంటి త్యాగ ఫలితమే ఈరోజు ఉన్నటువంటి ప్రత్యేక రాష్ట్రం. ప్రత్యేక రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి పాపన లేదు 10 సంవత్సరాలు. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున తెలంగాణ ఉద్యమకారులు చేసిన పోరాట పటిమ సందర్భంగా ఈ రోజున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాలు గాని స్థలం గాని 25,000 పెన్షన్ గాని ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టి హామీ ఇవ్వడం జరిగింది. అట్లాంటి హామీ నెరవేరాలని, ఆ దేవతల యొక్క సంకల్పం కావాలని మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా ప్రచార కార్యదర్శి కుడిది శ్రీనివాస్ గారు అయ్యప్ప మాల దీక్ష తీసుకుని 41 రోజులు 41 ఆలయాలను సందర్శించి వారి యొక్క మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది.